ఇదే clement anna అమ్మాయిలను వర్ష వర్ణించినవి ఉన్నాయి, పాట పెడితే దుంకిచ్చిండు అన్ని అన్న. ఈ రంగంలో అంటే clement anna దీంట్లో లేడు అనేది లేదు.
అవును,
ఎందుకంటే చనిపోయిన వాళ్ళ పాటలు కావచ్చు, లేదంటే నార్మల్ క్యాండిడేట్లను దగ దగడి చేసిన వ్యక్తులు ఉన్నారు, కామన్ మ్యాన్లను, ఆ నార్మల్ పిల్లల్ని మోడల్ చేసినవి ఉన్నాయి, రైడర్స్ ఉన్నారు, బోనాల జాతరలో ఆ clement anna పాటలు తయారైన అమ్మాయిలు ఉన్నారు.
మోడల్స్, అవును, రైడర్స్.
ఇన్ని చూసిన తర్వాత కంపారిజన్ బాగా బాధ అనిపించి కొంచెం మనకు తెలియకుండా కళ్ళల్లో నీళ్ళు వచ్చిన సందర్భం ఏదన్నా ఉందా clement అన్నకి?
నేను ఒక పాట పాడాను, మా ఒక అబ్బాయిది చనిపోయినాడు పాపం, యాక్సిడెంట్ చనిపోయినాడు అబ్బాయి.
ఓకే
వాళ్ళ పాట నేను ఇక్కడ ఇక్కడ ఇదే స్టూడియోలో జరిగింది. పాడేటప్పుడు వాళ్ళ ఇంటి వాళ్ళు వచ్చారు పాపం.
ఓకే
నేను పాడుతుంటే వాళ్ళు అసలు ఏడుస్తూనే ఉన్నారు, అసలు అసలు వాళ్ళు ఏడుపు ఆపట్లేదు.
ఓకే
అప్పుడు నాకు అనిపించింది, అబ్బా నేను పాడి వీళ్ళని ఏడిపిస్తున్నానా, నేను పాడి వీళ్ళని ఏడిపిస్తున్నానే, మళ్ళీ మళ్ళీ గుర్తు తెస్తున్నట్టున్నాను కదా, అవి ఇంకోసారి పాడొద్దని చెప్పి నేను డిసైడ్ అయినాను. డిసైడ్ అయిన తర్వాత మళ్ళీ కొంతమంది వచ్చి, అన్నా మీరు వాళ్ళ గురించి మీరు కాదన్నా, మా కుటుంబం కోసము, మా మనిషి ఆత్మశాంతి కోసం మేము చేయించుకుంటున్నాము, మీరు ఆపేస్తే ఎట్లా, మాకు మీ వాయిస్ కావాలి, మీ రచన కావాలి, మీ ఫీల్ కావాలి, కాబట్టి మీరు పాడాలన్నా ప్లీజ్ అని మళ్ళీ చాలామంది రిక్వెస్ట్ చేస్తేనే మళ్ళీ మొదలుపెట్టి.
అది ఏ పాట ఒక రెండు లైన్లు వినిపించగలుగుతారా అన్న?
దోమలు కూడా బాబూజాన్, దొరవు నువ్వే బాబూజాన్, అందరి మనసుల్లోన రాజువు నువ్వు బాబూజాన్. ఆ పాట చాలా ఫ్రెండ్స్ అందరు ఏడ్చారు వాళ్ళు. అరే అన్నా మాకు అసలు వాళ్ళు ఏడ్చుకుంటూనే కూర్చున్నారు మొత్తం. ఫస్ట్ అదే పాట నేను చావు గురించి రాసింది, చాలా హైలైట్ అయింది ఆ పాట.
clement అన్నకు నా నా అనుకున్న వాళ్ళు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, నీ దగ్గరకు వచ్చి మాట్లాడేటప్పుడు అన్నా నువ్వు తోపన్నా అదన్నా ఇదన్నా లేపిన వాళ్ళు ఏదన్నా దేనికన్నా పిలిచి అవమానించిన సందర్భాలు ఉన్నాయా?
మనిషి ఇప్పుడు మీరు ఒక విషయం చెప్పారు, నటనా జీవితమే. నేను చాలామందికి పేరిచ్చిన నా పాటల ద్వారా ఏ ఒక్కరు కూడా నన్ను పిలిచి సన్మానించి నాకు ఐదు రూపాయలు ఇచ్చింది లేదు. ఒక వ్యక్తి ఉన్నారు ఆయన కాచిగూడలో, మన్నే శశి యాదవ్, మన్నే శశి యాదవ్ వాళ్ళ ఫ్రెండు అరవింద్, అరవింద్ వీళ్ళు ఒక పాట చేయించుకొని నాకు నాకు ఒక ఐదు వేలు, మా సౌండ్ ఇంజనీర్కి ఐదు వేలు ఇచ్చారు.
మన్నే శశి యాదవ్, ఓకే. అరవింద్ అన్న, ఓకే.
నేను తీసుకోను అసలు, నేను తీసుకోను, నా శ్రమకు ఇంతే చాలు అంటే చాలు నాకు. కానీ చెప్పే మనస్తత్వం ఉంటే చాలా సంతోషపడతాం మనం.
అదే పదివేలు.
పదివేలు కాదు, కోటి రూపాయలు వస్తుంది నాకు. వాళ్ళిద్దరు మాత్రం నాకు ఇచ్చారమ్మా. తర్వాత ఇంకో అబ్బాయి ఉన్నాడు నాకు, Parking Shyam.
Parking Shyam.
Parking Shyam ఆ పిల్లోడు, మరి నేను ఆ బాబుకి ఇచ్చింది లేదు, చేసింది నా ప్రాణాలు అంటే ఆ బాబుకి ప్రాణం. ప్రతి సంవత్సరం నా బర్త్డేకు ప్రతిసారి ఇంటికి రావడము, గిఫ్ట్లు తేవడం, వద్దు బాబు అంటే కూడా విన్నాడు. అంత మంచి వ్యక్తి. వీళ్ళిద్దరు తప్పిస్తే నాకు ఎవ్వరు ఇచ్చిన వాళ్ళు ఎవ్వరు లేరమ్మ. ఇంకా నన్ను ముంచిన వాళ్ళే అందరూ, చాలామంది ముంచినారు నన్ను, మామూలుగా కాదు.
ఓకే, బాగా నిన్న ఒక ఈవెంట్కి పిలిచి అవమానించిన ఈవెంట్ ఏదైనా ఉందా అన్న?
లేదమ్మా, అటువంటిది ఏం ఎప్పుడు కాలేదు నాకు.
అట్లాంటిది ఏం లేదు. ఏదన్నా సాంగ్ విషయంలో, సాంగ్ రికార్డింగ్లో కావచ్చు, ఏదన్నా కావచ్చు, గొడవైన సందర్భాలు?
లేదమ్మా, ఎక్కడా లేదు. కాంట్రవర్సీస్ నా లైఫ్లో లేవు. ఎందుకంటే నేను నా సొంతం కదా, నేను ట్యూన్ చేసుకొని నేను రాసుకున్నది కాబట్టి నాకేం టెన్షన్ లేదు.
అవును.
ఎవరు ఇంకోటి ఏంటంటే, నేను ఏ పాటనైతే ఓకే చేసుకొని వెళ్తాను స్టూడియోకి, వద్దన్న సందర్భం కూడా లేదు. వాళ్ళకు నా మీద నమ్మకం అంతే, అన్న ప్రొసీడ్ అంతే, అన్న ప్రొసీడ్ అంటారు అంతే.
ఓకే, మంచిగా చేసిస్తాడు అన్న. ఓకే, అంటే బయట నేను కొన్ని విషయాలు అన్నా, ఇది కొంచెం మీకు బాధ అనిపించవచ్చు.
ఎవరిని
క్లైమేట్ అన్న ఏది ఇస్తే అది తీసుకోవాలి, దానికి క్వశ్చన్ చేస్తే కొంచెం వేరేలాగా మాట్లాడతాడు అనేటి కొన్ని చిన్న చిన్న అన్న, అంటే ఇది కామన్ గా వాళ్ళ మిస్టేక్ ఉన్నా మన మీద రుద్దే ప్రయత్నాలు కూడా ఉండొచ్చు మేబీ.
చెప్తా ప్రయత్నం ఉంటాయి.
ఏ ఎప్పుడన్నా మీకు జరిగినాయి, మీ దగ్గరికి వచ్చినాయి ఇట్లాంటివి?
అంటే చూడమ్మా, ఇప్పుడు నేను ఒక పాట రాస్తాను, దాని యొక్క నిగూఢమైనటువంటి అర్థాలని నాకు తెలిసి ఉంటుంది.
అవును,
తెలిసి చెప్పితే ఆ చిన్న పిల్లోడైనా కానీ అక్కడ తప్పు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నేను యాక్సెప్ట్ చేస్తాను. కరెక్ట్, నా తప్పు, ఇది తప్పు అయితే పది మంది ముందు నేను చెప్పాలి, పది ముందు నేను హీరోలాగా ఉండాలి, అందాక నేను చెప్పినా అన్నట్టు, ఏ నేను చెప్పి చేపించినారా భయ్ అన్నట్టు మాత్రం ప్రవర్తిస్తే నేను యాక్సెప్ట్ చేయాలి.
నిజంగానే తప్పైతే
వాస్తవం ఇది, అంతే, అర్థమైపోతుంది అప్పుడే.
అర్థమైపోతుంది యాటిట్యూడ్.
ఒకరు ఏదో చెప్పాలని చెప్పొద్దు,
అవును, కరెక్షన్ చెప్తే కరెక్ట్గా ఉండాల.
ఉండాలా, కరెక్ట్ ఉంటే నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను,
అవును, అరే పాయింట్ మనమే మిస్ అయినామే అన్న ఫీలింగ్ అనేది రావాలి లోపట.
రావాలా, కరెక్ట్ అది.
అవును
ఇప్పుడు మీ ముందే ఒకరు పాట చేశాం కదా, ఒక దగ్గర నేను ధైర్యం అని చెప్పి మళ్ళీ ఇంకో దగ్గర కూడా ధైర్యం ఇచ్చిన.
అవును అవును అవును,
ఆయన అన్నాడు, అన్న ధైర్యం వద్దన్నా వేరేగా మార్చండి అన్న. అది వాస్తవం, కరెక్ట్, అది నేను యాక్సెప్ట్ చేసిన అట్లా.
కరెక్ట్ కదా, అది యాక్సెప్ట్ చేస్తారు అది. ఓకే అన్న, మోడల్ మోడల్స్ హైదరాబాదీ మోడల్స్ కి మోడల్ మోడల్ అనే ఒక ట్రెండ్ తెచ్చింది క్లైమేట్ అన్ననే.
అవును అవును.
ఒక్క రెండు లైన్లు అది
మోడల్ మోడల్ సూపర్ మోడల్, హడల్ హడల్ గుండె దడల్, స్మార్ట్ స్టైల్ చంద్రుడు, కొత్తాలకు మోడలు, మోడలింగ్ల సూపరు, మోడలింగ్ల topper, latest super, stylist super, మనసే టాపరు, మనసున్న సూపరు.
ఎందుకు పాడాల్సి రాయాల్సి వచ్చిందన్న పాట సందర్భం?
సందర్భం ఏంటంటే మన హైదరాబాద్ చిన్న చిన్న మోడల్స్ ఉంటారు పాపం.
చిన్న మోడల్స్, వాళ్లకు బ్యాక్ సపోర్ట్ ఉండదు, వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు పాపం.
ఉండదు, అవును.
కాబట్టి వాళ్ళు నా దగ్గరకు వచ్చి, అన్న మోడల్కి ఊపర్ ఏ గానా భీ నహీ అన్న హమారే ఊపర్ ఏ గానా బనావనా. అప్పుడు నేను కేవలం పదమూడు వేల రూపాయలు తీసుకొని ఈ థర్టీన్ థౌజండ్ రూపీస్లోనే నేను ఈ పాట చేసి ఇచ్చిన.
ఓకే ఓకే
పదమూడు వేలు. మీరు ఒక్కటి ఆలోచించండి, పదమూడు వేల రూపాయలు అంటే నా దగ్గర నలుగురు వాయిస్తారు, నలుగురు ఉంటారు నా దగ్గర. ఒక కీబోర్డు, డప్పు, డోలు, ప్యాడ్స్, నలుగురు, స్టూడియో ఛార్జీలు,
ఓకే. అవును.
మళ్ళీ ఎడిటింగ్, నా నాకు రావాల్సింది ఎంత వస్తుంది చూడండి మీరు.
ఎడిటింగ్. అవును. థర్టీన్ థౌజండ్లో
ఇప్పుడు మీరు ఇంత అనుభవం ఉన్నారు, మీకు తెలుసు ఇవన్నీ. పదమూడు వేలు
ఒక సింగర్ వచ్చి పాట రాస్తేనే పదమూడు వేలు ఇరవై వేలు ఇస్తున్నాం అన్న.
ఇస్తున్నారు ఇప్పుడు కూడా ప్రజెంట్.
ఒక్కొక్క సింగర్కి ఇరవై వేలు ఇస్తున్నాం.
ఇప్పుడు నేను చేసేది ఎంత అంటే ఒక పాటకు ముప్పై వేలు తీసుకుంటాను. ముప్పై వేలలో ఈ నలుగురు, ఎడిటింగు, మళ్ళీ దాన్ని అప్లోడింగు, తర్వాత studio charges, writer charges, singer charges, ఇన్ని దీంట్లో. అందరూ అనుకుంటారు clement అని ఎంతనో తీసుకో, ఆ ముప్పై వేలు చాలా మందికి ఎక్కువ అనిపిస్తుంది.
clement anna హోమ్ టూర్ అయిన తర్వాత ఈ డబ్బులన్నీ ఇక్కడ నుంచి వచ్చినాయి, ఇల్లు ఇంత గ్రాండ్ గా ఇంత చేసిండేమో అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారన్న కదా.
<laughs> చాలా మంది ఉన్నారు. కానీ ఒక వాస్తవం ఏంటంటే నేను చాలా కష్టజీవిని. నేను నేను నా పద్నాలుగు సంవత్సరాల నుంచే కష్టపడుతున్నా. Fourteen years, when I'm in fourteen years మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు.
Fourteen years. సారీ.
నేను పదిహేను రూపాయల కోసం నేను ఒక మా లాలాగూడ నుంచి ఉప్పల్ వరకు నడుచుకుంటూ వెళ్ళి ఒక హోటల్లో పాడేవాడిని పదిహేను రూపాయల కోసం. మూడు నెలలు పాడితే నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. మూడు నెలలు పాడించుకున్నారు, ఒక్క రూపాయి నాకు ఇవ్వలేదు. చాలా బాధపడ్డా. అరే మూడు నెలలు బస్ ఛార్జీలు, అప్పుడు మెట్టుగూడలో పోయి బస్సు ఎక్కాలి, మెట్టుగూడకు నడుచుకుంటూ పోతుంటే అక్కడ బస్సు ఎక్కుతుంటే ఉప్పల్ చౌరస్తా దగ్గర దిగి మళ్ళీ లోపలికి పోవాలి నేను నడుచుకుంటూ.
ఓకే.
అప్పుడు నాకు రోజుకు రెండు రూపాయలు అయ్యేది బస్ ఛార్జీలు, పోవడం రావడం
రానికి వన్ రూపీ, పోనీకి వన్ రూపీ,
వన్ రూపీ. ఆ టూ రూపీస్ నాది అంటే మూడు నెలలకు ఎన్ని పోయి ఉంటాయి? తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు. అప్పుడు తొంభై రూపాయలు అంటే చాలా గ్రేట్.
గ్రేటు. అట్లా పోయి వచ్చిన రోజు అట్లా కష్టపడి తర్వాత ఒకటే డిసైడ్ చేసుకున్నా, ఏదైనా బిజినెస్ చేయాలని చెప్పి. నేను చేయని బిజినెస్ లేదమ్మా.
అవునా?
నేను షుగర్ కేన్ జ్యూస్ అమ్మినా, కాఫీ ఎస్ప్రెసో కాఫీ షాప్ పెట్టినా, జనరల్ స్టోర్ పెట్టినా, నా తర్వాత బట్టలు అమ్మినా, పటాకులు అమ్మినా, పతంగులు అమ్మినా, రాఖీలు అమ్మినా, ఇలాంటి బిజినెస్తోని
సంపాదించుకుంది ఎంతో కొంత ఉన్నది.
ఇదే నా సంపాదన. ఈ రికార్డింగ్స్లో దీంట్లో వచ్చేటి నా ఇంటి ఖర్చులకు మాత్రమే పోతుంది అంతే.
ఉమ్. కానీ ఇది ఎవరికి తెలియదు, రివీల్ చేయలేదు అనుకుంటా నాకు తెలిసి.
ఇది వాస్తవం, తెలియదు. ఒకరికిద్దరు చెప్పుంటాను, చాలామందికి తెలుసు. మా లాలాగూడలో ప్రతి ఒక్కరికి తెలుసు clement అన్న చాలా కష్టపడి పైకి వచ్చి కళ్ళ ముందు కదా, వాళ్ళ కళ్ళ ముందు పెరిగి వాళ్ళ కళ్ళ ముందు.
ఉమ్. ఓకే.
కానీ నా జీవితంలో నేను ఎవరికి మోసం కూడా చేయలేదు.
ఉమ్.
ఏ కళాకారునికి కూడా నేను పిలిచి డబ్బు ఇవ్వకుండా పంపించిన రోజు కూడా లేదు. నాకు లేకున్నా పర్వాలేదు, నా కళాకారుడు బాగుండాలని వాళ్ళకి డబ్బు ఇచ్చి పంపిస్తాను.
సూపర్ సూపర్.
అది నా వ్యక్తిత్వం. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఆశాజీవి.
అవును,
ఈరోజు వచ్చిన పది రూపాయలు దేనికో పనికొస్తుందని ఆశతోనే వస్తాడు ఆ అబ్బాయి.
హండ్రెడ్ పర్సెంట్.
ఆ పది రూపాయలు మనం ఇవ్వకపోతే ఎంత మనసు బాధ అవుతుంది.
చాలా బాధ అనిపిస్తుంది.
కాబట్టే నేను ఎవరికైనా నాకు లేకున్నా పర్వాలేదు వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను.
ఉమ్. ఓకే.